Hi friends, good morning. ఈరోజు కూడా మనం మరి ఒక వీడియో అనమాట. ఇది కూడా మీరు కోరుకున్నటువంటి వీడియో అనమాట. చాలా కామెంట్స్ వచ్చాయి. చాలా కామెంట్స్ రావడం వల్ల నేను మంచిగా ఇది టైం చూసి చేద్దాం అనుకున్నాను. ఇంకా పదే పదే కామెంట్స్లో మీరు అడుగుతున్నారు. పదే పదే కామెంట్స్లో అడగడం వల్ల ఈ వీడియో అయితే నేను మీకోసం చేస్తాను. ఒకసారి మన వీడియోస్ ఎలాగ ఉంటున్నాయి, యూజ్ఫుల్గా ఉన్నాయా లేదా, ఒకసారి యూజ్ఫుల్గా ఉన్నాయా లేదా, క్లారిటీ ఎలా ఉంటుంది అంటే సెల్ క్లారిటీ కోసం అడగొద్దు, ఎందుకంటే సెల్ అనేది కొంచెం నాకు ఇది చాలా లో బడ్జెట్ సెల్ కాబట్టి కొంచెం కల ఆ విషయంలో అయితే ఓకే. మన వాయిస్ ఎలా ఉంటుంది, ఎక్స్ప్లెనేషన్ ఎలా ఉంటుంది, మీకు ఏమన్నా యూజ్ఫుల్గా ఉంటుందా? ఒకవేళ నిజంగా ఫ్రెండ్స్ మీకు యూజ్ఫుల్గా ఉంటే మీరు ఇంకొక కొంతమందికి చూపించండి. ఎందుకంటే చాలా మంచి ఇన్ఫర్మేషన్ నేను ఇస్తున్నాను మీకు, చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను కాబట్టి మీరు కూడా నాకు చేసేటువంటి ఏదన్నా చిన్న హెల్ప్ ఏదైనా ఉందంటే దానిని ఈ వీడియోని అనేక మందికి షేర్ చేయించడం, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయించి కొంచెం లైక్ చేయించండి. ఆ సహాయం అయితే మీరు చేయండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఇక వీడియోలోకి వెళ్తే మీరు అడిగారు, అనయ్య గ్రేహాండ్స్ గురించి కూడా చెప్పానయ్యా, అసలే గ్రేహౌండ్స్లోకి ఎలా వెళ్ళాలి, గ్రేహౌండ్స్కి ఏమన్నా ప్రత్యేకమైనటువంటి నోటిఫికేషన్ ద్వారా తీస్తారా లేకపోతే ఏ విధంగా తీస్తారో, అక్కడికి వెళ్ళిన తర్వాత ఫ్యామిలీ వెల్ఫేర్స్ ఎలా ఉంటాయి, ఫీల్డ్ ఎలా ఉంటుంది, ట్రైనింగ్ ఎలా ఉంటుంది అని చెప్పేసి అడిగారు. శాలరీ కూడా ఎలా ఉంటుందో కూడా అడిగారు. దానికి సంబంధించి నేనైతే మీకు ఫుల్ అంటే ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇవ్వబోతున్నాను. ఈ వీడియో మీకైతే చాలా యూజ్ఫుల్గా ఉంటుంది. ఇక వీడియోలోకి లేట్ చేయకుండా వెళ్ళిపోదాం మనం. గ్రేహాండ్స్, ఈ గ్రేహాండ్స్ అనేది ఆంధ్రప్రదేశ్కు సంబంధించినటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి కమాండో యూనిట్ అనమాట. కమాండో యూనిట్ ఇది ఆంధ్రప్రదేశ్లో ఉంది. అటు తెలంగాణ, అప్పుడు ఒకప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఏదైతే ఉందో ఆ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో గ్రేహాండ్స్ అనేది ఒక ప్రత్యేకమైనటువంటి యూనిట్గా దీనిని మరి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదవ సంవత్సరంలో నైన్టీన్ ఎయిటీ నైన్లో కేఎస్ వ్యాస్ గారు అనమాట, కేఎస్ వ్యాస్ ఐపీఎస్ ఆఫీసర్ అనమాట ఈయన. ఈ ఐపీఎస్ ఆఫీసర్ గారు ఈ యొక్క గ్రేహౌండ్స్ని అయితే స్థాపించడం జరిగింది. ఎందుకంటే అప్పట్లో చాలా నక్సల్స్ ఉద్యమం ఎక్కువగా ఉండేది, మావోయిస్టుల ప్రభావం, నక్సల్స్ ఎఫెక్ట్ ఎక్కువగా ఉండేది కాబట్టి ఈ నక్సల్స్ నుండి ప్రభుత్వాలను ప్రజలను కాపాడడానికి పోలీస్ వ్యవస్థ ఉంది కాబట్టి మరి దానిని నిర్మూలించడం కోసం మరి కేఎస్ వ్యాస్ గారు నైన్టీన్ ఎయిటీ నైన్లో ఈ యొక్క గ్రేహాండ్స్ అనేటువంటి ఒక యూనిట్ ఒక యూనిట్ దీన్ని ఒక వింగ్, ప్రత్యేకమైన వింగ్ అంటమాట, ఒక యూనిట్ని ఏర్పాటు చేశారు. ప్రస్తుతం ఇది తెలంగాణలో కూడా ఉంది, ఆంధ్రప్రదేశ్లో ఉంది. తెలంగాణలో అయితే దీని యొక్క హెడ్ క్వార్టర్ వచ్చి హైదరాబాద్లో ఉంది. దీంట్లో యూనిట్స్ ఉంటాయన్నమాట. ఇప్పుడు దగ్గర దగ్గరగా తెలంగాణలో అయితే ఇరవై నుంచి ముప్పై, అంటే ముప్పై అదే ఇరవై ఆరు అలాగా మా కొన్ని యూనిట్లు అయితే ఏర్పాటు చేయడం జరిగిందనమాట. ఆంధ్రప్రదేశ్లో కూడా, అక్కడైతే హైదరాబాద్లో ఉంది తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో కూడా మనకి హెడ్ క్వార్టర్ వచ్చి ఎక్కడ ఉంటుందంటే వైజాగ్లో ఉందండి. దీనికి హెడ్ క్వార్టర్ సంబంధించినటువంటి వివరాలు వైజాగ్లో ఉంటుందన్నమాట. ఇది యూనిట్లుగా యూనిట్ యూనిట్గా ఏర్పాటు చేయడం అయితే జరుగుతుంది. ఒక యూనిట్, రెండో యూనిట్, అలాగా కొన్ని యూనిట్లుగా ఇరవై నుంచి ఒక ముప్పై యూనిట్లు ఇలాగా ఒక్కొక్క యూనిట్ ఏర్పాటు చేస్తారన్నమాట. ఈ యూనిట్స్ బయటకు వచ్చినప్పుడు ఓడి డ్యూటీస్ అని అంటారన్నమాట. అవుట్ డ్యూటీస్ అంటాం ఓడీని. ఈ అవుట్ డ్యూటీస్కి వచ్చినప్పుడు ఫిఫ్టీన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ ఈ ఓడీలో ఉంటారన్నమాట. వీళ్ళు అవుట్ డ్యూటీలో ఉంటారు, మూమెంట్స్లో ఉంటారు, ఫీల్డ్లోకి వెళ్తారు, ఫీల్డ్ వాళ్ళ పని ఏదైతే అప్పచెప్పారో ఆ పనిని కంప్లీట్ చేసుకుంటారు. ఫిఫ్టీన్ డేస్ ఇక్కడే ఉంటారు. వాళ్ళే మంచిగా ఎర్లీ మార్నింగ్ ఎర్లీ మార్నింగే వీళ్ళకి ఆరు గంటల నుంచి ఎయిట్ వరకు మంచిగా పీటీ ఉంటుంది. పీటీకి సంబంధించినటువంటి ఎక్సర్సైజ్ చేసుకుంటారు. కొంచెం దానికి సంబంధించినటువంటి ఫిజికల్గా కావలసినటువంటి ప్రీ ఎక్సర్సైజులన్నీ చేసుకుంటారు. అక్కడే మనకి ఫుడ్ అనేది కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంటుంది అనమాట. ఈ విధంగా మరి ఓడీలో ఉంటుంది. ఇలా ఓడీలో ఫిఫ్టీన్ డేస్ మరి పనిచేసిన తర్వాత మళ్ళీ హెడ్ క్వార్టర్ ఎక్కడైతే ఉందో హైదరాబాద్లో అయితే హైదరాబాదు, వైజాగ్లో అయితే వైజాగ్, వైజాగ్కి వెళ్ళిపోతారు, ఫ్యామిలీతో హ్యాపీగా ఉంటారు. ఈ అవుట్ డ్యూటీస్కి వచ్చినప్పుడు కొన్ని సందర్భాల్లో వీళ్ళకి పర్మిషన్ అనేది ఇస్తారు. త్రీ డేస్ పర్మిషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇంకా మూడు రోజులు కూడా వాళ్ళని ఎటువంటి టచ్ చేయకుండా వాళ్ళకి ఫ్రీగా వాళ్ళకి పర్మిషన్ అయితే ఇస్తారు. అంతా బాగుంది. అసలే ఇది దీన్ని ఎలా రిక్రూట్ చేసుకుంటారు? ఏమన్నా ప్రత్యేకమైనటువంటి రిక్రూట్మెంట్ ఏమైనా ఉంటుందా దీనికి సంబంధించి అంటే, దీనికి ప్రత్యేకమైనటువంటి రిక్రూట్మెంట్ అంటూ ఏం జరగదు. ఏదైతే ఇప్పుడు మీరు ట్రైనింగ్ చేద్దామని అనుకుంటున్నారో ఈ ట్రైనింగ్ చేసేటప్పుడే లాస్ట్ మంత్లో ఏం జరుగుద్దంటే ఇక ఈ యొక్క గ్రేహౌండ్స్కి సంబంధించినటువంటి ఆఫీసర్స్ కానీ, ఆక్టోపస్కి సంబంధించినటువంటి ఆఫీసర్స్ కానీ, ఆక్టోపస్ వీడియో కూడా నేను చేస్తాను, దయచేసి నన్ను తొందర పెట్టొద్దు. మీకు నాకు చాలా కామెంట్ చేస్తున్నారు, చేసిన ప్రతి కామెంట్కి నేనైతే వీడియో ఇస్తున్నాను, వీడియో ఇస్తాను, రిప్లై అయితే నేను ఇస్తున్నాను. ఖచ్చితంగా మీకు సంబంధించినటువంటి ప్రతి ఇన్ఫర్మేషను నేను గ్యాదర్ చేసి మీకు కావాల్సినటువంటి ప్రతి వీడియోను నేను చేస్తాను, ఓకేనా? ఇక ఏదైతే మనకి ట్రైనింగ్ జరుగుతుందో, ఇప్పుడు ఎస్సిటిపిసి ట్రైనింగ్ అంటాం కదా, ఈ ఎస్సిటిపిసి ట్రైనింగ్ జరుగుతుందో, ఈ ట్రైనింగ్ జరుగుతున్న చివరి మంత్లో ఆ గ్రేహౌండ్స్కి సంబంధించినటువంటి ఆఫీసర్స్ కానీ, ఈ ఆక్టోపస్కి సంబంధించినటువంటి ఆఫీసర్స్ కానీ, ఈ రెండు యూనిట్లకు సంబంధించినటువంటి ఆఫీసర్స్ వచ్చి అక్కడ టెస్టులు పెడతారు. ఆ టెస్టుల్లో త్రీ పాయింట్ టూ ఉంటుంది, త్రీ పాయింట్ టూ ఉంటుంది, అదేవిధంగా కొలప్స్ ఉంటాయి, పుషప్స్ ఉంటాయి, స్టిప్స్ ఉంటాయి, అదేవిధంగా రోపు పైకి రోప్ ఎక్కి కిందకి దిగడం, ఇటువంటి టెస్టులన్నీ అక్కడ పెడతారన్నమాట. అక్కడ పెట్టిన తర్వాత ఎవరైతే మెరిట్ చేసిన వాళ్ళు ఉంటారో, మంచి మెరిట్ తక్కువ టైంలో అనుకున్న ఈవెంట్స్ అన్నీ కంప్లీట్ చేసిన వాళ్ళు ఉంటారో ఆ కంప్లీట్ చేసిన వాళ్ళని సెలెక్ట్ చేస్తారన్నమాట వాళ్ళు. ఇలా సెలెక్ట్ చేసిన తర్వాత వీళ్ళని అయితే ట్రైనింగ్ అయిపోయిన తర్వాత వీళ్ళని రిలీవ్ చేయించి బెటాలియన్ నుంచి రిలీవ్ చేసుకుని వాళ్ళు ఏదైతే ప్రత్యేక యూనిట్ అని చెప్పేసి అన్నామో గ్రేహాండ్స్ యూనిట్, ఆ యూనిట్కి సంబంధించి ఆ యూనిట్కి తీసుకెళ్తారు. ఆ యూనిట్కి తీసుకెళ్ళిన తర్వాత అక్కడైతే త్రీ మంత్స్ కఠోరమైనటువంటి కఠోరమైనటువంటి శిక్షణ అయితే ఇవ్వడం జరుగుతుంది. చాలా స్ట్రాంగ్ ఉంటుంది అన్నమాట ట్రైనింగ్, బాడీ తట్టుకోవాలి కాబట్టి. ఒక సరాసరిగా మనం ఒకసారి చూసుకుంటే డెబ్బై రెండు రోజులు వర్కింగ్ డేస్ అనేది ఈ ట్రైనింగ్ అనేది ఉంటుందని చెప్పేసి మనకైతే తెలియ వస్తుంది అనమాట. Seventy two days working days ఉంటాయి. టోటల్గా చెప్పుకుంటే త్రీ మంత్స్ ఉంటుంది అనమాట. ఈ త్రీ మంత్స్లో వాళ్ళకి ఏం నేర్పుతారంటే పీటీ ఎక్సర్సైజులు నేర్పుతారు, అదేవిధంగా క్లాసెస్ ఉంటాయి. ఆ క్లాసెస్లో ఫీల్డ్లో ఎలాగ ఉండాలి, అసలు ఫీల్డ్ అంటే ఏంటి, మన ముఖ్య ఉద్దేశం ఏంటి, ఆ గ్రేహాండ్స్ని అసలు ఎందుకు స్థాపించారు, దానికి సంబంధించినటువంటి కేస్ స్టడీలు కానీ, గతంలో సాధించిన విజయాలు కానీ, ఎలా ముందుకు వెళ్ళాలి, దీనికి సంబంధించినటువంటి క్లాసెస్ ఉంటాయి. మళ్ళీ ఈవినింగ్ వాళ్ళకి పీటీ ఉంటుంది. దానికి సంబంధించిన అధునాతనమైనటువంటి వెపన్స్ అయితే వీళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఈ అధునాతనమైనటువంటి వెపన్స్ని ఫీల్డ్లో మనం ఎలా వాడాలి, అసలు మనల్ని మనం ఎలా ప్రొటెక్ట్ చేసుకోవాలి, సంబంధిత విషయాలన్నీ నేర్పించడం జరుగుతుంది. అదేవిధంగా నైట్ టైం నైట్ టైంలో కొన్ని సందర్భాల్లో ఫీల్డ్లోకి తీసుకెళ్ళడం, ఆ ఫీల్డ్లో వదిలేసి అక్కడి నుంచి బయటికి ఎలా రావాలి, ఫీల్డ్లో ఏం చేయాలి, ఫీల్డ్లో ఎంత కష్టం ఉంటుంది, అవన్నీ కూడా నేర్పించడం అయితే జరుగుతుంది. అందుకనే వీళ్ళని మనం ఏమంటామంటే కమాండోస్ అంటాం, కమాండో కమాండోలు అంటాం. కమాండోలు ఆక్టోపస్కి సంబంధించినటువంటి వాళ్ళని కానీ, గ్రేహౌండ్స్లో పనిచేస్తున్నటువంటి సిబ్బందిని కానీ కమాండోస్ అంటాం. మరి ఎవరెవరిని వీళ్ళు అందులోకి తీసుకుంటారయ్యా అంటే కానిస్టేబుల్ని తీసుకుంటారు, హెడ్ కానిస్టేబుల్ తీసుకుంటారు, ఎవరైతే కొత్తగా సెలెక్ట్ అయినటువంటి ఎస్ఐస్ ఉంటారో ఇలాగ కానిస్టేబుల్, హెడ్ కానిస్టేబుల్, అదేవిధంగా ఎస్ఐస్ని వీళ్ళందరినీ తీసుకొని ఒక యూనిట్గా ఏర్పడి అక్కడ ఒక యూనిట్గా వాళ్ళు పని చేయడం జరుగుతుంది అనమాట. చాలా కఠోరమైనటువంటి శ్రమ చేస్తారు, చాలా కష్టపడతారు. మరి ఎంత కష్టం, రిస్కే, ఎంత కష్టపడినప్పుడు వాళ్ళకు ప్రత్యేకమైనటువంటి కొంత రిస్క్ అలవెన్స్ అనేది ఇస్తారు. ఎలాగిస్తారంటే జనరల్గా ఒక కానిస్టేబుల్ మనం చెప్పుకున్నాం కదా, జీతం తీసుకుంటాడు కదా, ఆ జీతానికి ఒక అరవై శాతం సిక్స్టీ పర్సంటేజ్ అనేది అధికంగా వాళ్ళకి పే చేయడం అయితే జరుగుతుంది. ఇంకా ఎక్కువగా డబ్బులు పే చేయడం జరుగుతుంది అనమాట. ఎందుకంటే రిస్క్తో కూడుకుంది కదా. ఎలాగా ఏపీఎస్పీలో కానీ, సివిల్లో కానీ, ఏఆర్లో కానీ మనం డ్యూటీ చేస్తాం. ఇదే డ్యూటీని ఇదే డ్యూటీని మనం గ్రేహౌండ్స్కి వెళ్తే సమాజంలో ఒక మంచి గౌరవం, ఒక కమాండోగా, ఒకవేళ మనం అక్కడ పనిచేసి మళ్ళీ మదర్ బెటాలియన్స్ కానీ మదర్ వింగ్స్ ఏదైతే ఉందో ఏఆర్ అయితే ఏఆర్ కానీ సివిల్కి అయితే వచ్చినప్పుడు ఈ గ్రేహౌండ్స్లో పనిచేసిన వాళ్ళకి మంచి గౌరవం, మంచి విలువ ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ విధంగా ఉంటుంది అనమాట. ఈ విధంగా ఉండడం వలన ఆ గ్రేహౌండ్స్లో ఎవరైతే కమాండోస్ కష్టపడతారో ఆ కష్టపడిన దానికి ప్రతిఫలంగా ప్రతిఫలంగా ఒక అరవై శాతం అరవై శాతం జీతం అనేది ఎక్కువగా పే చేయడం అయితే జరుగుతుంది. వీళ్ళకి కొంత రేషన్ అమౌంట్ అనేది కూడా గవర్నమెంట్ అనేది ఫ్రీగా ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. అదేవిధంగా వీళ్ళకి రిస్క్లో పనిచేస్తారు కాబట్టి వీళ్ళకి రిస్క్ సంబంధించి రిస్క్ కొన్ని అలవెన్సెస్ ఉంటాయన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ ప్యాకేజెస్, ఏదైనా జరగనాని సంఘటన జరిగితే వాళ్ళకి సంబంధించిన వెల్ఫేర్ అనేది చూసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా వీళ్ళకి ఉన్నటువంటి మరొక ఫెసిలిటీ ఏంటంటే పదిహేను రోజులు ఓడీలో ఉంటారు కదా వీళ్ళు, ఇలా యూనిట్ బై యూనిట్ ఒక యూనిట్ వెళ్ళిన తర్వాత తర్వాత మళ్ళీ టర్న్ మళ్ళీ ఎప్పుడో వస్తాం మనకి. ఆ టర్న్ వచ్చేంత వరకు హెడ్ క్వార్టర్లో ఏదైతే మనం వైజాగ్ అని చెప్పుకున్నామో ఈ వైజాగ్లో కానీ, అదేవిధంగా హైదరాబాద్ అని చెప్పుకున్నాం ఈ వైజాగ్లో కానీ హైదరాబాద్లో కానీ వీరినైతే ఫ్యామిలీ వెల్ఫేర్ ఇచ్చి అక్కడే పీటీస్ చేసుకుంటూ హ్యాపీగా ఫ్యామిలీతో గడిపేటువంటి మంచి వెసులుబాటు అయితే ఇవ్వడం జరిగింది. అందుకనే చాలామంది ఫ్యామిలీ వెల్ఫేర్ కోసం కానీ ఫైనాన్షియల్గా సెటిల్ అవ్వాలి, నేను ఫైనాన్షియల్గా సెటిల్ అవ్వాలి అని ఎవరైతే అనుకుంటారో ఈ ఫైనాన్షియల్గా సెటిల్ అవ్వాలనుకునే వాళ్ళు ఖచ్చితంగా ఏం చేస్తారంటే మంచిగా మంచి దృఢ దృఢ సంకల్పం ఉన్నవాళ్ళు, ధైర్య సాహసవంతులు, మంచి ఫిజిక్ ఉన్నవాళ్ళు, మంచి ఫిట్నెస్ ఉన్నవాళ్ళు, ఇటువంటి వాళ్ళని వాళ్ళు సెలెక్ట్ చేసుకుంటారు. మంచి ఫిజిక్ ఉండాలి, ఫిట్నెస్ ఉండాలి, మంచి డిసిప్లిన్ కూడా ఉండాలి. ఇవన్నీ కూడా ఉన్న వాళ్ళని మెంటల్గా ఫిజికల్గా అన్నీ బాగున్న వాళ్ళని ఈ యొక్క గ్రేహౌండ్స్లోకి అయితే తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా వీళ్ళు అక్కడ పనిచేస్తున్నందుకు వాళ్ళకి టీఏలు టీఏలు ఇస్తారు. అదేవిధంగా రెగ్యులర్గా ఏదైతే ఏపీఎస్పీ కానిస్టేబుల్స్కి సివిల్కి సరెండర్ లీవ్స్ వస్తాయో అదేవిధంగా వారికి కూడా సరెండర్ లీవ్స్ అనేది, డిఏ అనేది, ఏఎన్ఎస్ అనేది, ఇటువంటి అలవెన్సెస్ అన్నీ కూడా వీళ్ళకైతే ఇవ్వడం జరుగుతుంది. చాలామంది అడిగారు మరి ప్రమోషన్స్కి సంబంధించి ఏంటన్నారు. ప్రమోషన్స్ ఎలా ఉంటాయంటే ఏదైతే మదర్ వింగ్ ఉందో మదర్ యూనిట్ అంటాం కదా, ఏపీఎస్పీ ఉంటే ఏపీఎస్పీలోంచి ప్రమోషన్ ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ ఏఆర్ ఉంటే ఏఆర్లోంచి వీళ్ళకి ప్రమోషన్ ఇవ్వడం జరుగుతుంది. సివిల్ ఉందనుకోండి సివిల్లోంచి ఆ విధంగా అక్కడ నుంచి వాళ్ళ సీనియారిటీని బట్టి వాళ్ళకైతే ప్రమోషన్ ఇవ్వడం అయితే జరుగుతుంది. వీళ్ళకి గవర్నమెంట్ ప్రత్యేకంగా గుర్తిస్తుంది. ఏదైనా ఒక ప్రమోషన్స్లో కానీ ఏదైనా రివార్డ్స్ ఇవ్వడంలో కానీ ప్రత్యేకించి వీళ్ళు చాలా కష్టపడి రిస్క్ చేస్తారు కాబట్టి వీళ్ళకైతే సమాజంలో, సొసైటీలో, గవర్నమెంట్లో ఫస్ట్ ప్రియారిటీ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇక ఫీల్డ్లో ఎటువంటి విధులు నిర్వర్తిస్తారు? వీళ్ళ ఫీల్డ్లో ఏం చేస్తారంటే అవుట్ డ్యూటీకి వస్తారు. అవుట్ డ్యూటీలో ఉన్నప్పుడు ఏదైనా ఫీల్డ్లోకి వెళ్ళి ఫీల్డ్కి సంబంధించిన వర్క్ చేయాలంటే ఆ వర్క్ అంతా చేసుకుంటారు. మార్నింగ్ లేస్తారు. మార్నింగ్ లేచిన వెంటనే ఆ పీటీకి సంబంధించినటువంటి ఎక్సర్సైజులన్నీ చేసుకుంటారు. తర్వాత నైన్ ఓ క్లాక్ ఆ టైంలో మళ్ళీ వాళ్ళకి సంబంధించినటువంటి క్లాసులను కండక్ట్ చేసుకుంటారు. ఆ క్లాసుల్లో ఎలా ముందుకెళ్ళాలో కొన్ని సంబంధించిన వివరాలు, the case స్టడీలు అవన్నీ చెప్తారు. ఇలాగా బయట డ్యూటీలు ఉంటాయి. ఇంకా ఎక్కడ డ్యూటీలు చేస్తారంటే సీఎం సెక్యూరిటీకి సంబంధించి ప్రధానంగా ఈ గ్రేహాండ్స్ సిబ్బందిని ప్రస్తుతం మరి అక్కడ విధులను నిర్వర్తించడం అయితే జరుగుతుంది. ఎందుకంటే సీఎం గారు అనేక ప్రాంతాలకు వెళ్తూ ఉంటారు కాబట్టి ఆ ప్రాంతాలకు వెళ్తున్నప్పుడు అక్కడికి సంబంధించినటువంటి భద్రత ఏమైనా కరెక్ట్గా ఉండాలి కాబట్టి ఈ యొక్క ఫీల్డ్లో వీళ్ళని ఉపయోగించుకోవడం జరుగుతుంది. వీళ్ళు వీళ్ళని ఎక్కువగా చూసుకుంటే ఎక్కువగా వీళ్ళు ఏజెన్సీ ఏరియాలో మాత్రమే విధులను దీని దీనిని దీని లక్ష్యం, దీని ఉద్దేశం కూడా ఏంటి, నక్సల్స్ని మావోయిస్టులని నిర్మూలించాలి కాబట్టి ఆ ఆ విధంగానే ఎక్కువగా ఏజెన్సీ ఏరియాలో ఒక యూనిట్ని పెట్టుకొని అక్కడ ఫిఫ్టీన్ డేస్ ఆ యొక్క యూనిట్కి సంబంధించినటువంటి వర్క్స్ ఏదైనా జర ఏదైనా సమాచారం వస్తే ఫీల్డ్లోకి వెళ్ళడం, ఆ ఫీల్డ్లో పని చేయడం, ఆ పని చక్కబెట్టుకొని రావడం, ఫిఫ్టీన్ డేస్ అయిపోయిన తర్వాత మళ్ళీ రిటర్న్ బ్యాక్ ఏదైతే యూనిట్ హెడ్ యూనిట్ ఉంటుందో అక్కడికి వెళ్ళి హ్యాపీగా త్రీ డేస్ పర్మిషన్ ఉంటే ఆ త్రీ డేస్ పర్మిషన్ ఫ్యామిలీతో వాడుకొని తర్వాత మార్నింగ్ వచ్చి ఆ పీటీ ఎక్సర్సైజులు కానీ ఆ క్లాసెస్ కానీ అన్నీ కూడా చూసుకుని మరలా వెళ్ళి హ్యాపీగా ఫ్యామిలీతో ఉండడం అయితే జరుగుతుంది. ఎందుకంటే ఏపీఎస్పీలో ప్రధానంగా సమస్య ఏమైందంటే ఫ్యామిలీ వెల్ఫేర్ అని చెప్పేసి అనుకున్నాం కదా. ఎందుకు ఫ్యామిలీ వెల్ఫేర్ అంటే మనం అవుట్ డ్యూటీకి వచ్చేటప్పుడు పద్దెనిమిది నుంచి ఇరవై రెండు రోజులు డ్యూటీ చేయాలి, అప్పుడు మాత్రమే ఒక ఫోర్ డేస్ అనేది అఫీషియల్ పర్మిషన్ అనేది ఇవ్వడం జరుగుతుందని చెప్పేసి అనుకున్నాం. కాబట్టి ఇలాగ నెలలో ఒకసారి వెళ్ళే బదులు ఎక్కువగా ఫ్యామిలీతో ఉండడానికి మంచి వెసులుబాటు ఉన్నది. ఫైనాన్షియల్గా కూడా సెటిల్ అవ్వడానికి, పిల్లల్ని బాగా చదివించుకోవడానికి, ఏదైనా ప్రాపర్టీస్కి సంబంధించినటువంటి ఏదైనా హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవాలన్నా ఫైనాన్స్ అంతా కూడా డబ్బుతో ముడిపడి ఉంది కదండి. ఎలాగా డ్యూటీ చేస్తాం, ఏపీఎస్పీలైనా ఏఆర్లైనా సివిల్ అయినా ఎక్కడైనా డ్యూటీ చేస్తాం. ఈ డ్యూటీ ఈ డ్యూటీ ఆ గ్రేహౌండ్స్కి వెళ్ళి చేస్తే సమాజంలో మంచి గౌరవం వస్తుంది. సమాజంలో మనం ఫిజికల్గా కూడా చాలా మెంటల్గా స్ట్రాంగ్ అవుతాం. ఇప్పుడు చాలామందికి ప్రాబ్లం ఏంటంటే ఫిజిక్ని మెయింటెనెన్స్ చేయడం. ఆ ఫిజిక్ని మెయింటెనెన్స్ చేసుకోవడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. మంచి పీటీ ఎక్సర్సైజులు ఉంటాయి. ఈ మధ్యనే ఆరోగ్యానికి సంబంధించి చాలామంది డైట్ ప్లాన్స్ వేలకు వేలు ఖర్చు పెట్టేసి చేస్తున్నారు కదా. అలా ఉండకుండా అక్కడే వాళ్ళు ఒక యూనిట్గా అందరూ కలిసికట్టుగా ఒక పనిని చేయడం జరుగుతుంది అన్నమాట. ఈ విధంగా మనకి గ్రేహౌండ్స్కి సంబంధించినటువంటి విధులు అయితే ఉండడం జరుగుతుంది. ఇంకా మీకు ఏదైనా డౌట్ ఉంటే నాకు కామెంట్ చేయండి. మీరు మాత్రం మర్చిపోవద్దు, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అనేక మందికి షేర్ చేయండి. Thank you, thank you for watching.